అకస్మాత్తుగా గుండెపోటుకు గురైన వారిని ప్రాణాపాయం బారి నుండి కాపాడేందుకు ఎంతగానో ఉపకరించే సిపిఆర్ నిర్వహణ విధానంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ తుకారాం రాథోడ్ సూచించారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఉద్యోగులతో పాటు వివిధ వర్గాల వారికి సిపిఆర్ శిక్షణ ఆవశ్యకతపై శనివారం నిజామాబాద్ సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో పునర్జన్మ పేరుతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అకస్మాత్తుగా గుండెపోటుకు లోనై ప్రాణాపాయ స్థితికి చేరిన వారికి సిపిఆర్ ప్రక్రియను ఎలా అందించాలనే దానిపై రాష్ట్ర స్థాయిలో శిక్షణ పొందిన మాస్టర్ ట్రైనర్లు ప్రయోగాత్మకంగా చేసి చూపిస్తూ అవగాహన కల్పించారు. డిఎంహెచ్ఓ డాక్టర్ తుకారాం రాథోడ్ మాట్లాడుతూ సిపిఆర్ అనే చిన్న ప్రక్రియ ద్వారా ఎంతో విలువైన నిండు ప్రాణాలను కాపాడేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. అకస్మాత్తుగా గుండెపోటుకు గురైన వారికి సరైన విధానంలో సిపిఆర్ చేస్తే కనీసం 10 మందిలో ఐదుగురు బ్రతికేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూ రసూల్ బి, జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారిని కృష్ణవేణి, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి నాగురావు తదితరులున్నారు.
ఈ సిపిఆర్ కార్యక్రమ అవగాహన కార్యక్రమం SC welfare district level officer అదే అంటారు చూడండి సిపి. నేను ఒక common women and child welfare డిపార్ట్మెంట్లో టైంలో 8 o'clockకి డాక్టర్స్ షిఫ్ట్ అయ్యే టైంలో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఇన్సిడెంట్స్. ఆ తర్వాత ఇప్పుడే మనం ఒక సిటీ 5 minutes పెట్టాము. ఒక డాక్టర్స్ టీమ్ ట్రైన్లో ఒక మనిషికి ఇట్లా వస్తే అది ఏమవుతుంది, సిపిఆర్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హార్ట్ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి బ్రెయిన్కి ఇంటిమేషన్ వెళ్ళదు. దానికి స్లైట్ ఎక్సర్సైజ్ ఫ్రీగా ఓపెన్గా నేల మీద పడుకోబెట్టి just lifting up the legs, రెండు కాళ్ళు 3 సార్లు ఇట్లా లిఫ్ట్ చేసి వదలడము చాలా simple exercise he has done. ఆ ఎక్సర్సైజ్ మేము అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్కి, అఫీషియల్స్కి, మా విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి పంపించాను నేను. ఆ జస్ట్ 2-3 సెకండ్స్ మనము ఆ టైం ఐడెంటిఫై చేయడం, ఆ క్యాండిడేట్ని ఫ్రీగా నేల మీద పడుకోబెట్టి జస్ట్ ఒక లెగ్స్ లిఫ్ట్ చేయాలి పట్టుకొని, ఆ తోటి మనిషిని మనం కాపాడగలం అట్లాంటి ఇన్సిడెంట్స్. సో రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకొని మన ఇనిషియేటివ్ తీసుకొని ఇటువంటి ట్రైనింగ్స్ ఇంతమంది ఉన్నారు, మీరు వేరే వారికి చెప్పి వారి ద్వారా మన తోటి వాళ్ళని మనము కాపాడుకోగలిగితే భగవంతుడే అనుకుంటారు ఆ సెకండ్స్లో మనం ఆ సిపిఆర్ చేసిన వాళ్ళని. సో ఇటువంటి మంచి గురుతరమైనటువంటి ట్రైనింగ్ని మీరు కొనసాగిస్తున్నందుకు చాలా సంతోషం సార్.
అది చాలా ఇంపార్టెంట్. అంటే దానికంటే ముందు మనం పల్స్ చూడాలి. ఎట్లా చూడాలో చూపిస్తాను. ఆ పల్స్ చూసిన తర్వాత ఒకవేళ పల్స్ కూడా లేదనుకోండి, అప్పుడు మనం వెంటనే మా మేడం చెప్తాను, మేడం ఒక 108కి కాల్ చేయండి, అర్జెంట్గా లొకేషన్ చెప్పండి. తర్వాత ఏఈడి మిషన్, ఏఈడి అంటే మనకు ఆర్టిఫిషియల్ ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేషన్ అనేది ఉంటుంది. అది ఏడి మిషన్ ఇంతకుముందు మాకు ట్రైనింగ్లో చూపించారు, కానీ మనకి ఇప్పుడు అవైలబుల్ చేయించలే. సో మళ్ళీ చేపిస్తా అన్నారు. మళ్ళీ ఇప్పుడు తర్వాత ఏమైతే ఫీల్ అవుతారు, టక్ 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 లబ్ డబ్ లబ్ డబ్ లాగా గుండె ఎట్లయితే కొట్టుకుంటుందో అట్లా ఆ పల్స్ కూడా ఫీల్ అవుతాం. ఆ ఫీల్ అనేది అంటే చాలా అలసిపోతారు కదా. అప్పుడు నాతో పాటు కొలీగ్ ఉంటారు కదా, నేను ఒక సైకిల్ చేసిన తర్వాత ఇంకొక సైకిల్ కొలీగ్స్ చేపియాలి, ఓకేనా? ఆ తర్వాత ఎప్పటి వరకు చేయాలి సార్ అంటే 5 సైకిల్ చేసిన తర్వాత ఒకవేళ రెస్పాన్స్ వచ్చింది, కెరోటిడ్ పల్స్ మనం ఫీల్ అయినాం అంటే ఓకే లీవ్ it.
ఓకేనా? అది కొంచెం లావు ఉన్నప్పుడు కూడా మనకు తెలియదు. అప్పుడు మనం ఏం ఒకటే కండిషన్ ఏం పెట్టుకోవాలి, మెడ చూసుకోవాలి సెంటర్లో, మెల్లగా ఫింగర్స్ ఇలా జరిపితే ఒక గుంతలాగా వెళ్తుంది. అక్కడ అందరికి ఇప్పుడు ఫీల్ అవ్వచ్చు మీరు. సెంటర్ నుంచి ఇట్లా జస్ట్ ఒక 2 సెంటీమీటర్ వెళ్తే ఇక్కడ మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇంకొకటి కండిషన్ ఏంటి, కార్డియాక్ అరెస్ట్ సిపిఆర్ చేయడానికి పల్స్ ఉండొద్దని ఒకటి చెప్పినాను. పల్స్ ఎక్కడ చూస్తాం, మెడ దగ్గర చూస్తాం. ఇంకోటి బ్రీతింగ్ ఉండొద్దు. బ్రీతింగ్ లేని వాళ్ళకి పల్స్ ఉన్న వాళ్ళకి సిపిఆర్ చేస్తాం మనం. ఓకేనా? సో బ్రీతింగ్ లేదని ఎట్లా చెప్తామంటే చెస్ట్ రైజ్ మనకు తెలుస్తుంది కదా, వాళ్ళు తీసుకునే శ్వాస తీసుకుంటున్నారో లేదో తెలుస్తుంది. సో ఇవి రెండు లేనప్పుడే మనం సిపిఆర్ చేస్తాం.
కాబట్టి గట్టిగా తట్టి చెప్పాలి, hello sir, hello sir.
Shoulder పైన తట్టి లేపాలి గట్టిగా.
ఒక్కసారి రెస్పాన్స్ ఏం రాకుంటే నెక్స్ట్ మనం ఏం చేయాలంటే 1
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21, 22 23 24 25 26 27 28 29 30.
అయిపోయింది.
2 breaths అంటే Fast.
Second cycle.
ఎప్పుడైనా 30 సార్లు ఛాతీని ఒత్తి 2 సార్లు గాలి ఊదిన తర్వాతనే ఒక సైకిల్ కంప్లీట్ అవుతుంది.